ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో ఒక అభిషేకం చేయాలంటే వెనక ఎంత కష్టం అనేది ఉంటుందనేది ఈ వీడియోలో చూడండి. ఈ వీడియోలో మీకు ముఖ్యంగా అర్థం అవడం కోసమని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఈ దండను నేనైతే కడుతున్నాను చూడండి. ఈ దండ ఒక దండ కడతానికి 1 అవర్ టైం పడుతుందండి నాకు. అదే బయట కనుక వాళ్ళు అంటే వాళ్ళు రోజు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోతుంది. కానీ నేను ఇలా అభిషేకాలు అప్పుడే చేస్తూ ఉంటా కాబట్టి నాకు కొంచెం కొత్తగా ఉంటుంది. అలాగే ఇద్దరు పని చేయాలండి ఒక దండ కట్టాలంటే ఇద్దరు, మా అమ్మ నేను ఇద్దరు, మా అమ్మ అందిస్తూ ఉంటుంది, నేనైతే కడతా. అలా దండలు ప్రతి ఒక్క దండ నేనే కట్టుకుంటూ ఉంటాను. అలాగే కట్టేటప్పుడు ఎడమ చేతి ఏలు ఉంది చూసారు, అక్కడ పట్టుకున్నాను చూడండి, ఆ ఏలు కూడా ఎర్రగా కందిపోతుంది. అంత ఇదిగా ఆ దండలు అయితే కడుతూ ఉంటాము. అలాగే చేతులు కూడా నొప్పి పుట్టినా కానీ స్వామివారికి సేవ కోసమని, ఇప్పుడు అమ్మవారికి సేవ కోసమే కదా చేస్తుంది, అంతా మర్చిపోతాం. ఎప్పుడైతే ఆ దండ పూర్తయిపోయి అమ్మవారికి ఎప్పుడైతే అలంకరిస్తామో అప్పుడు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ ఆనందం కోసమే మేము ఇవి ఈ దండలన్నీ కట్టి ఇంత పని చేయటం కారణం. ఇక్కడ చూసినట్లయితే ఈరోజు ఉదయము పూలన్నీ కూడా ఇగోండి ఈ విధంగా అయితే కోసుకొస్తూ ఉంటాను. పూలన్నీ కోసుకువచ్చి తులసి దళాలు, పూలు ఇవన్నీ కూడా ఎలా కోస్తాను ఏంటనేది చూడండి. అంటే అంతకుముందు వీడియోలో చూపించాను ఇలా పూలు కోసి అక్కడ పెట్టి, కానీ మీకు చెట్టు దగ్గర ఎలా కోస్తాను ఏంటనేది ఈ వీడియోలో చూడండి. ఈ విధంగా అన్నీ కూడా కోసుకొచ్చి ఉదయం పూజ అయితే చేసుకుంటాను. ముందు రోజు చూసినట్లయితే దండలన్నీ కట్టుకున్నాను, నేను మీకు ఫస్ట్ చూపించా కదండి. అలా దండలన్నీ కట్టుకుని రేపటి కోసం అంటే నిన్న సాయంత్రము ఈ దండలన్నీ కూడా కట్టి ఈరోజు ఉదయం అభిషేకానికి వాడాను. ఈ విధంగా అన్నీ కూడా కోసి దండలు కట్టి అన్నీ కూడా చేస్తూ ఉంటాను. ఇంత కష్టం ఉంటుందండి ఒక అభిషేకం. మీకు ఆ 6 నిమిషాలు 8 నిమిషాలు ఉండే వీడియో కోసం నేను కష్టపడే అంత ఇంత కష్టపడాలండి ఈ వీడియో కోసం, ఒక వీడియో కోసం. దయచేసి అందుకని నేను స్వామివారి సేవ కోసమనే చేస్తున్నాను, దాంట్లో ఏ డౌట్ లేదు. కానీ మీరు కూడా చూస్తే నాకు ఒక తృప్తిగా ఉంటుంది. నా అభిషేకము అందరూ చూడాలి, అలాగే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో మంచి జరగాలని నేను ఈ వీడియోలో అయితే పెడుతున్నానండి. తప్పకుండా మీ ఇంట్లో కూడా ఆ అమ్మవారి అభిషేకం జరిగినట్లుగా భావిస్తూ ఈ వీడియోలన్నీ కూడా వీక్షిస్తారని కోరుకుంటున్నాను. ఉదయము స్వామివారికి తిరుప్పావై 30 పాసురాలు సమర్పణ అయిపోయింది. తర్వాత దివ్యమంగళ నీరాజనాలు ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత హాల్లో వేంచేసి ఉన్న శ్రీ గోదాకృష్ణులకు తిరుప్పావై సమర్పణ, ఆ తర్వాత స్వామి అమ్మవార్లకు అర్చన, ఈ కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఇంత పని చేసుకుంటానంటే ఉదయం లేచిన కాడ నుండి కూడా దైవత్వంలో ఈ దైవ కార్యక్రమాల్లోనే ఉంటాను. అలాగే ఈరోజు శుక్రవారం విశేషంగా కాబట్టి గోదా అమ్మవారికి అభిషేక కార్యక్రమం కూడా ఉంది. ఈ అభిషేకం వీడియో అనేది రేపు లేదు, ఎల్లుండి వస్తుందండి. రేపు మీకు 7 శనివారాల వ్రతంలో 6వ శనివారం అనేది చూపిస్తాను. 2 శనివారాలు అయితే కొన్ని కారణాల వల్ల చేసుకోలేకపోయాము. ఆ 2 కూడా ఈ వారము వచ్చే వారం చేసుకుంటాము. అక్కడితో ఈ 7 శనివారాల వ్రతం కూడా మీకు చూపిస్తాను. ఫుల్ 7 శనివారాలు ఎలా చేసాము ఏంటనేది కూడా చూడండి. తర్వాత ఇక్కడ చూసినట్లయితే పాలు, పెరుగు అవన్నీ కూడా ఒక ద్రవ్యాల్లో నింపుకొని, ఒక కలశం చెంబుల్లో నింపుకుని, ప్రధాన కలశం పెట్టుకొని, ఆ ప్రధాన కలశంలోకి విశ్వసేనుల వారిని ఆవాహన చేసి పుణ్యావాసనం చేసి ఆ కలశంలో నీటితో అంతా కూడా ప్రాంగణం అంతా కూడా శుద్ధి చేసి ఆ కార్యక్రమం అయితే చేస్తాను. తర్వాత పాలలోకి ఆ యొక్క దేవతలను ఆవాహన చేయటం, ఆ తర్వాత అన్ని దేవతలను ఆవాహన చేసి ఆ జలంతో అభిషేకం ప్రారంభమవుతుంది. ఇక్కడ మీకు ఈ ముందు జరిగే కార్యక్రమం వరకే చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూసినట్లయితే అభిషేకం ముందు ఇంత పని ఉంటుందండి. ఇంత పని చేసుకుని తర్వాతే నేను అభిషేకానికి అయితే ఉంటుంది. అలాగే అభిషేకం అయినా కూడా చాలా పని ఉంటుందండి. ఆ మొత్తం 4 గంటలైతే అభిషేకానికి పడుతుంది. కానీ తిరుచానూరులో అక్కడైతే అరగంటలో అయిపోతుంది. ఎందుకంటే అక్కడ 10 మంది ఉంటారు. ఊడ్చేవాళ్ళు సపరేట్గా ఉంటారు, అమ్మవారికి అలంకరించే వాళ్ళు సపరేట్గా ఉంటారు, అలాగే ఈ ద్రవ్యాలన్నీ కూడా సిద్ధం చేసేవాళ్ళు వేరుగా ఉంటారు. కాబట్టి తొందరగా అయిపోతుంది. నేను ఒక్కడనే చేసుకోవాలి. అభిషేకం మొదలు పెట్టానంటే అభిషేకం నేనే చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారిని తుడుచుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అమ్మవారికి మళ్ళీ నూతన వస్త్రం అలంకరించుకోవాలి నేనే. అంటే నాకు ఇంకొకళ్ళు ఇలాంటి పని చేసేవాళ్ళు ఇంకొకళ్ళు ఉంటే వాళ్ళు ఇవన్నీ కూడా అందుకునే వాళ్ళు నాకు ఈజీగా ఉంటుంది. అందుకనండి 4 గంటల సమయం పడుతుంది. ఒక వీడియో అభిషేకం తీయాలంటే 4 గంటల సమయం పడుతుందండి. నుంచుని 4 గంటలు కూడా నుంచుని ఆ స్వామివారికి అమ్మవారికి అభిషేకాలు కానీ ఏదైనా కానీ 4 గంటలైతే పడుతుంది. అలాగే ముందు రోజు కార్యక్రమాల్లో దండలు కట్టుకోవడానికి 2 గంటలు పడుతుంది. ఒక దండ ఒక గజమాల అవటానికి 2 గంటలు సమయం పడుతుంది. అదే నాకు కనుక రోజు ఇదే పని అనుకోండి, ఈ దండలు కట్టే పని అనుకోండి, ఈజీ వచ్చేస్తుంది. కానీ ఈ పని అవి బంతిపూలు తుంచుకుని అలా కడుతూ ఇంతవరకు కూడా తీసుకొస్తున్నాను నా ఛానల్ని. మీరందరూ కూడా ఈ అభిషేకం వీడియోలన్నీ కూడా వీక్షిస్తారని భావిస్తున్నాను. ఇంత కష్టం ఉంటుందండి ఆ అభిషేకం వెనక ఎంతమంది పనిచేస్తే కానీ మేము ముగ్గురం పనిచేస్తామండి. ఈ 4 గంటల్లో కూడా ముగ్గురు అంటే నేను అమ్మవారి అలంకరణ అంతే కూడా నేనే చేసుకుంటాను అనుకోండి. మళ్ళీ అదంతా కూడా క్లీన్ చేయాలి, చుట్టూరు కూడా వాటర్ పడుతూ ఉంటాయి, అవన్నీ కూడా క్లీన్ చేసుకుని ఆ పూలని క్లీన్ చేసుకుని చాలా తద్దగా ఉంటుంది. మళ్ళీ వాటర్ అన్ని పారబోసి ఇంత ఉంటుందండి. ఓపికగా చేసుకుంటున్నాను. ఆ భగవంతుడి దయ ఉంటే అంతా ఉంటుందండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.